ఇది ఒక సాంస్కృతిక ఉత్సవము, చాముండి మాత ఒక ఒక సాంస్కృతిక వైభవము చాముండి అన్నప్పుడు మరి రాముడు ఎవరు ఈ దేశంలో? రాముణ్ణి ఎందుకు మీరు సాంస్కృతిక సంపదగా భారత సాంస్కృతిక వారసత్వంగా గుర్తించరు? అక్కడేమో మతం వస్తుంది, ఇంతవరకు అయోధ్య వెళ్ళలేదు. ఆ పార్టీ చీఫ్ సహా ఆ కుటుంబ పార్టీ అంటే వెనకాల ఉన్న చీఫ్ సరే అధ్యక్షుడు వేరే ఉంటారు, వెనకాల నడిపించే సుప్రీం వేరే ఉంటారు. ఎవరు ఇంతవరకు అయోధ్య వెళ్ళలేదు అంటే అయోధ్య సాంస్కృతిక, రాముడు సాంస్కృతికం కాదు, మతపరము. చాముండి మాత్రం హిందువులు మాత్రమే కొలిచే మహిషాసుర మర్దిని అంటాము. మైసూరుకు ఆ పేరు వచ్చిందే అందుకు. మహిషాసుర మహిషాసుర మర్దినిగా చాముండి మాత అక్కడ ఉందని ఆ పేరు వచ్చింది మైసూర్ అని. ఇది మాత్రం సాంస్కృతికం అవుతుంది. మీరు ఒక ముస్లిం మహిళ నా ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేస్తారు. ఏమనాలి? కోర్టుకు వెళ్తే కోర్టు ఇచ్చిన తీర్పు అది. కొందరు మా మన మా మా ఎందుకు మా మనసులను గాయపరుస్తారు, మా విశ్వాసాలను మీరు దెబ్బతీస్తారని కోర్టుకు వెళ్తే జడ్జి అన్నమాట అది కల్చరల్ ఈవెంట్ అది కానివ్వండి అన్నాడు.